మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా.
బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా.
నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. కోల్పోయినావన్నీ నాకు ఇచ్చేదాకాను. రాజా నీ
వర్షంలో దేవుని పని చేస్తున్నామండి. వర్షంలో
మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
అండి చిన్న పిల్లలండి దేవుని పని కోసము ఎలా పెట్టుకున్నారు, ఎలా సేవ చేస్తున్నారు చిన్న పిల్లలు అండి.
నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.
కులానికి, ఒక ప్రాంతానికి, మతానికి, వర్గానికి అనుకుంటున్నాం మనం. దేవుడు అందరికీ ప్రభు, అందరిని రక్షించడానికి వచ్చినటువంటి రక్షకుడు ఆయన. ఓకేనా? మనల్ని అందరిని రక్షించడానికి పరలోకం నుంచి దిగి వచ్చాడు, భూమి నుంచి దిగి వచ్చాడు ఆయన. కాబట్టి మనల్ని పరలోకానికి చేర్చడానికే దేవుడు ఈ దినమందు మనకి ఈ సువార్త అందిస్తున్నాడు. ఓకేనా?
వందనాలు చెప్పు, వందనాలు చెప్పు,
రండి.
చెప్పండి.
ఈ లోకంలో ఉన్న మనుషులను ప్రేమించాడు. మనుషులు పాపము చేసి దేవుడు అనుగ్రహిస్తున్న మహిమను.